వెంకటేశ్వర్లు గారు, భాగ్యమ్మ గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు ఇచ్చారు. వారికి వారి
స్వామి పేరు చెప్పి యాభై ఒక్క రూపాయి ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి ఆ లక్ష్మీ నరసింహ స్వామి ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కలిగి మరి వచ్చే సంవత్సరానికల్లా వారి కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు ఆదాయం కలగాలని కోరుతున్నాము. ఆ లక్ష్మీ నరసింహ స్వామి పేరు చెప్పి యాభై ఒక్క రూపాయి ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి ఆ లక్ష్మీ నరసింహ స్వామి ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యములు భోగభాగ్యములు కలిగి మరి వచ్చే సంవత్సరానికల్లా వారి కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు ఆదాయం కలగాలని కోరుతున్నాము. ఆ లక్ష్మీ నరసింహ
వెంకటేశ్వర్లు గారు, భాగ్యమ్మ గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు ఇచ్చారు. వారికి వారి.